మనం షాప్లో ఉన్నప్పుడు దోస్తుగాడు ఫోన్ చేసి కుందేలు పిల్ల దొరికిందిరా అంటే షాప్లో ఉన్న ఎలకల బోన్ అయితే తీసుకొని వెళ్తున్నా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
అంటే షాప్లో ఉన్న ఎలకల బోన్ అయితే తీసుకొని వెళ్తున్నా. కిధర్ సే రే కొండల్?
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఓయ్! ఎలా ఉంది? ఇప్పుడైతే కంప చెట్లలో ఉందంట కానీ చూడనీకి పోతున్నాం. అవుపిస్తున్నారా?
అవపడుతుంది.
ఆ?
అవపడుతుంది. నేను పట్టుకోవాలంటే నాకు ఇలా సందులో పోరాదు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఏదిరా అది?
నువ్వు నేను ఎగురుతుంది చూడు, ఇప్పుడు అరుస్తుంది. నువ్వు గైస్, ఈయన ఉంది గైస్.
అది అవపడంగా అవుపిస్తలేదు గాయస్.
ఈయన ఇంకో అప్పుడు ఆడంగి చూడు.
రైట్ రైట్ రైట్, అవపడదు అవపడదు.
అక్కడ ఆడంగి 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 స్ట్రేట్ వెళ్ళు.
ఆ బయటికి ఏం కాదు దాన్ని.
తినీకి వస్తుంది ఇది.
మీదికే వస్తుంది కదా ఇది.
భయం ఆ మీదకి వస్తుందా?
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
ఆడంగి ఆడంగి.
వెళ్ళిందిరా.
ఆడంగి ఆడంగి. నాకు చేతి దగ్గరకు వచ్చింది, మిస్ అయిపోయింది.
ఇది ఎంత షేప్ అయినా కానీ మస్తు సతాయిస్తుంది అనమాట. ఈ కంప చెట్టు కాకపోతే ఆ కంప చెట్టు, ఆ కంప చెట్టు కాకపోతే ఈ కంప చెట్టు లోపలికి పోతుంది. మనిషికి అయితే దొరుకుతలేదు అది. షేపెట్టు. అందింది అందింది.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
అందిందిరా అందింది. దొరికింది. రా రా రా, కంప పట్టింది రా రా.
ఈ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
పట్టుకో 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 రా. కంపంలో ఉన్నాయి రా నాకు.
అడ్డం పట్టుకో.
చాలా సేపు సతాయించింది ఇది. మొత్తం ముళ్ళు. అరే, అడ్డం పెట్టరా, తిక్కబద్దలు వస్తుంది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇంతసేపటికి అయితే ఇప్పుడు దొరికింది గాయస్.
దొరికింది దా. ఇంకోటి ఏం తెచ్చాం చూపిద్దాం. ఇది ఎలకలు పట్టే బోన్ అనమాట. షాప్ లో ఉండే.
మాకు తెలుసులేరా.
అన్నని అడిగి తీసుకొచ్చిన కుందేలు పిల్ల ఇట్లుంది, ఇల్లు వేస్తామని. దీని అయితే సార్ని ఇక్కడ ట్రై చేస్తాం.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు.
వేసేసాం గాయస్.
ఇది చూడండి తప్పించుకోనికి ఎట్లా ట్రై చేస్తుందో. ఇది నీకు ఎట్లా అవపడ్డది?
నేను గొర్రెల కాడికి వస్తున్నా, అటుపక్క ఆ కంప చెట్లు ఉన్నాయి కదా, ఆ కంప చెట్ల కాడ ఉన్నది. ఫస్ట్ ఆ కంప చెట్ల పోయి జలాన్న దొరికింది. మళ్ళీ పట్టుకొని ఇక్కడికి వచ్చిన గాయస్. ఇలా కూర్చున్నప్పుడు తప్పించుకొని వచ్చి ఇలాగ వచ్చింది. రమ్మంటే వెంకటేష్ వచ్చిండు. రాగా వచ్చిన తర్వాత ఇలా
ఏ ఆగవే, ఏయ్, ఏ ఆగ.
తేలడానికి కష్టపడడానికి కష్టపడడానికి దొరికింది కంప చెట్ల.
ఈ కంప చెట్ల కాకపోతే అవతల కంప చెట్టు అల్ల కాకపోతే ఇలా కురుకుతుంది,
అవతల కాబట్టి ఇతరకు వచ్చింది
జర ఆగాడు, నేను మొత్తుకోబడతాడు, నువ్వు మొత్తుకోబడతావు, ఏది మనసున పట్టాలి?
దొరకట్లేదు.
గాయస్. ఇవతల కాబట్టి అవతల గొర్రెల కొంచెం దొరికింది.
లాస్ట్కి అయితే దొరికింది. చెప్పవే, నువ్వు ఏడికెళ్ళి వచ్చినావు, ఎట్లా వచ్చినావు,
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే, నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
మీ తల్లి ఎవరు చెప్పు.
అరే తుప్పా చదవా.
గిది ఎలకల్ని పట్టే బోన్ కాబట్టి గిది కొంచెం కొషగా ఉంది కుచ్చుకోనిక. దీనైతే ఇంటికి పోయినాక ఈవినింగ్ తీసేస్తాను నేను, కుచ్చుకుంటుంది. ఇంకోటి ఇదిగిన బోన్ అయితే మంచిగానే ఉంది దీనికి. ఇంటికాడ అయితే దీనికి టమాటాలు పెడదాం. ఇంకా ఈ గడ్డి తింటుందా? ఫైనల్లీ కుందేలు పిల్ల అయితే ఇంటికి అయితే తీసుకొచ్చిన అనమాట. ఇదైతే కొంచెం డిమ్ అయిపోయింది. కోళ్ళు ఉన్నాయి కదా, పొడవకుండా దీన్ని ఒక దగ్గర సేఫ్గా పెడదాం. ఇక్కడైతే కరెక్ట్ ఉంటుంది. మనం సాయంత్రం వచ్చేటప్పుడు దీనికి క్యారెట్లు అన్నా లేకపోతే టమాటా అన్నా తీసుకొద్దాం, తీసుకొచ్చేద్దాం. తింటనేమో ఉంచుకుందాం, తినకపోతేనేమో మళ్ళీ ఎక్కడైతే దొరికిందో మాకు అక్కడనే వదిలేసి వస్తాం. మన ఇంట్లో అయితే 2-3 టమాటాలు ఉన్నాయి. ఫస్ట్ అయితే ఒక టమాటా వేద్దాం, తింటదో తినదో చూద్దాం. ఎస్కేప్ దగ్గర తీసుకురా కెమెరామ్యాన్. ఇట్లా ఓపెన్ చేసి ఇట్లా పడేద్దాం. సాయంత్రం వచ్చి చూద్దాం తింటదో తినదో. దీనైతే ఇప్పుడు సేఫ్గా ఒక దగ్గర పెడదాం. ఇక్కడైతే వాటర్ ఉండవు, ఏముండవు. క్యారెట్ అయితే తీసుకున్నాం, ఇంటికైతే పోతున్నాం. మేమైతే ఇప్పుడైతే క్యారెట్ తీసుకొచ్చినాం. మధ్యాహ్నం నేను అన్నానికి వచ్చినప్పుడు ఇలా టమాటో వేసిన, ఆ టమాటో అయితే అట్లనే ఉంది, ఏం తినలేదు. ఇది మొత్తం చాలా డల్గా ఉందన్నమాట.
మొత్తం వెనక్కి.
ఇది చూద్దాం రేపైతే. ఇక లైట్ క్యారెట్ తింటేనేమో తిన్నది, లేకపోతే రేపు మార్నింగ్ తీసుకొని వదిలేసి వస్తా. క్యారెట్ అయితే వేసినాం, దీనికి తింటట్లేదు. తిను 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 క్యారెట్. ఇంకొకటి ఏరా ఏరా మొత్తం ఏరా, మొత్తం క్యారెట్ ఏరా బాబు, మొత్తం క్యారెట్ అయితే వేసేసినాం. ఇది ఒక 1 అవర్ తర్వాత అన్న చూస్తాం మరి తింటుందా తినదా అని. ఇప్పుడు మనోడైతే ఒక చిన్న గ్లాస్ అయితే తీసుకొచ్చిండు, దానికి వాటర్ పోదామని చెప్పి. ఉరికితే జప్పు అని నీళ్ళు ఎట్లా పోస్తావురా?
అమ్మ
నీళ్ళు ఎట్లా పోస్తావు?
పైకి ఎలా అలా డ్రాప్ పడుతుందా?
సూపర్దా
పడుతున్నాయి అందులో. దానిండా పోయి, దానిండా పోయి, ఏం కాదు కానీ, ఏం కాదు పోయి దానిండా వాటర్ అయితే పోయి, దాని మూతి తలుగుతట్టు ఒలుగుతట్టు.
వదిలితే ఆ పక్క పుక్కుంటుంది. పుక్కే లేదా డైట్ ఉందా?
ఒలిగినాయి.
నిన్నే అవతల పక్క, అవతల పక్క నిన్నే.
తావున్నట్టుంది కదరా.
ఏ తావే కాడ ఈడ నిలబడ్డది, ఇక్కడ అవపడదు. మనసు ఫోన్ మాట్లాడతా.
మొత్తం బొక్కలే ఉన్నాయి ఈడ. మొత్తం బొక్కలే ఉన్నాయి మరి.
కేబుల్ పెట్టి గిన్నె ఉంది కదా, దొరికింది నాకు.
మంచిది రా Video. మాకైతే ఈయనే దొరికింది, మా వాడిని నిన్న కనపడ్డది. సో మేము ఈయనే వదిలేస్తున్నాం దీన్ని. కొంచెం యాక్టివ్ అయితే లేదు, కొంచెం దగ్గరికి వెళ్దాం. మనం బోన్ అయితే తీసినాం. పో, పోవట్లేదు, పో.
వదిలిపెట్టు.
క్యారెట్ గీరెట్ అన్నీ ఈడనే ఉన్నాయి. ఇంకో ఎట్టున్న క్యారెట్ అట్టనే ఉంది, తినలే. టమాటో అట్టనే ఉంది, తినలే. ఇంక పో, ఉరుకు, ఇంక పో, ఇంక పో.
ఇప్పుడు యాక్టివ్ అయింది చూడు, ఎంత యాక్టివ్ అయింది అది చూడండి గాయస్. ఇంటికి తీసుకుపోతే బతకలేకపోతుందా, బతకలే అన్నట్టు వదిలిపెట్టినాం. లోపలికి వెళ్ళిపోయింది అది, దాని తల్లితో చూసుకుంటుంది. ఇక అవతలంగా వచ్చింది గాయస్, మళ్ళీ ఆటి బాటకు వచ్చింది. మనం పోయే తోవకి యాక్టివ్ అయింది. ఇప్పుడు మనం వదిలిపెట్టినాక యాక్టివ్ అయింది అది. వదిలిపెట్టే ముందులో
చూసిరా అది ఎట్లా ఉరుకుతుందో మామూలు
మన ఇంటికాడ ఉన్నప్పుడేమో చాలా మబ్బుగా ఉంది, ఇప్పుడు ఇక్కడ వచ్చినా కానీ చాలా యాక్టివ్ అయింది.
మేము దాన్ని ఎందుకు వదిలేసినాం అంటే, ఒకవేళ అది మా దగ్గర చనిపోయింది అనుకో పాపం తగులుతుంది అని చెప్పేసి చిన్నపిల్ల కాబట్టి వదిలేసినాం. ఇక్కడైతే గడ్డి అది ఒకటి ఇది ఒకటి ఉంటుంది, తింటుంది బతుకుతుంది అని.
దాని తల్లి.
అందుకే దాని తల్లికి ఒకవేళ వచ్చి దెలాడుకుంటుంది నైట్ టైంలో, అందుకే వదిలేసినాం. చలో.
అయిపోయి.